dharma raaju ashvadhaama ను చూసి, గురుపుత్ర ashvadhaama, నీవు అత్యంత బలశాలివి, అస్త్రశస్త్ర పారంగుతుడివి. నీ పరాక్రమము నా మీద కాక దృష్టద్యుమ్నుడి మీద చూపు. నీవు బ్రాహ్మణుడువు, నీకు జాలి, దయ, కరుణ, కృతజ్ఞత ఏ కోశనా లేవు. నీవు బ్రాహ్మణ సహజమైన జపతపాదులను వదిలి విల్లు పట్టి ఇలా యుద్ధం చేయడం ధర్మము కాదు అన్నాడు. ashvadhaama ఆ మాటలు పట్టించుకొనక dharma raaju మీద బాణములు గుప్పించాడు. ashvadhaama అస్త్రధాటికి ఆగలేక dharma raaju అక్కడి నుండి వెళ్ళిపోయాడు. భీమసేనుడితో యుద్ధం చేస్తున్న karnudu కృపాచార్యుడికి సాయంగా వచ్చాడు. భీముడు కౌరవ యోధులను తనుమాడుతున్నాడు. నకుల సహదేవులతో యుద్ధం చేస్తూ సుయోధనుడు సహదేవుని ధ్వజము ఖండించి వారిద్దరి ధనస్సులు విడిచాడు. వారు వేరు ధనస్సులు ధరించి సుయోధనుడి మీద శరములు గుప్పించారు. సుయోధనుడు కోపించి వారిరువురి బాణములతో కప్పేశాడు. వారు సుయోధనుడి చేతుల్లో మరణిస్తారని అనుకుంటున్న తరుణంలో దృష్టద్యుమ్నుడు వేగంగా అక్కడికి వచ్చి వారిని రక్షించాడు. సుయోధనుడు దృష్టద్యుమ్నుడి మీద అత్యంత తీవ్రమైన బాణమును ప్రయోగించి అతడి ధనస్సును ఖండించాడు. దృష్టద్యుమ్నుడు వేరొక విల్లు తీసుకుని సుయోధనుడి మీద బాణవర్షం కురిపించాడు. సుయోధనుడు దృష్టద్యుమ్నుని ధనస్సు ఖండించి అతడి నుదుటిన పది బాణములు నాటాడు. ఆగ్రహించిన దృష్టద్యుమ్నుడు వేరొక ధనస్సు అందుకుని సుయోధనుడి ధనస్సును, కేతనము, రథమును విరిచాడు. సుయోధనుడు ఏమాత్రం జంకక దృష్టద్యుమ్నుని బల్లెము, ఖడ్గం, ధ్వజము, అశ్వములను, సారథిని, కవచమును తునాతునకలు చేశాడు. అది చూసిన దృష్టద్యుమ్నుడు సోదరుడు అతడిని తన రథం మీదకు లాక్కుని తీసుకువెళ్ళాడు. అప్పటి వరకు సాత్యకితో పోరాడుతున్న karnudu అతడిని విడిచి దృష్టద్యుమ్నుడి వెంట పడ్డాడు. సాత్యకి karnudu తరుముతున్నాడు. దృష్టద్యుమ్నుడికి కర్ణుడికి మధ్య యుద్ధం ఘోరంగా సాగుతుంది.